Hi hello everybody, welcome back to our channel. నేను ఈరోజు పొద్దున్నే గార్డెన్లోకి వచ్చానండి. చూడండి, చాలా చల్లగా ఉంది కదా అని చెప్పి పైకైతే వచ్చాను. మధుకామిని మొక్క చూడండి, చాలా బాగా ఫ్లవర్స్ వస్తున్నాయి కదా, చాలా బాగా ఫ్లవర్స్ వస్తున్నాయి. పొద్దున్నే ఎందుకు వచ్చానంటే మీకు ఒకటి చూపిద్దాం కదా అని చెప్పి. రెండు రోజులు వర్షం పడింది కదా, రెయిన్ లిల్లీ అయితే స్టార్ట్ అయినాయండి. నేను మొన్న నుంచి చూస్తున్నాను, వర్షం పడినప్పుడే కదా వస్తాయి ఈ పూలు, అసలు వస్తున్నాయా లేదా అని చెప్పేసి రెండు రోజులు చూశాను, కానీ రాలేదు. కానీ వర్షం తగ్గి మళ్ళీ కొంచెం తెరుపు తీసినప్పటికీ మొగ్గలు వస్తున్నాయండి. చెట్టు నిండా ఉన్నాయి మొగ్గలు. పువ్వులు పూసిన తర్వాత మరి ఒక వీడియో చూపిస్తాను నేను మీకు చేసి, పువ్వులు పూసిన తర్వాత. చూడండి, ఒక్క మొక్క తీసుకొచ్చాను. ఒక్క మొక్కని నాలుగైదు మొక్కల కింద నేను ఇలాగా రెడీ చేసుకున్నాను అనమాట. కింద ఒక ఒక్కొక్క మొక్క సపరేట్ చేసి నేను ఇందులో వేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. చూడండి ఫ్రెండ్స్, చెట్టు చిక్కుడు చెట్టు చిక్కుడు నేను ఇందులో మూడు విత్తనాలు అయితే వేసానండి. మూడు విత్తనాలు కూడా మొలకలు వచ్చినాయి. కానీ ఒక ఒకటి మాత్రమే చెట్టు కింద అయ్యింది, అది అలా నిలబడింది. ఇంకొక రెండేమో పాదు కింద వచ్చేసినాయి. ఇంకా వీటిని తాడు కట్టి పైకి పెడదామని చెప్పేసి వీటికైతే నేను ఏర్పాటు చేశాను. చూడండి, చెట్టు చిక్కుడికి మిల్లీ బగ్స్ అయితే వచ్చినాయండి. లాస్ట్ టైం నేను వీడియో పెట్టినప్పుడు. ఇది కాకుండా ఇంకా చూడండి, ఒకటి మీకు కనిపిస్తున్నట్టుంది, నేను చూపించాను. ఇది కాకుండా ఇంకొకటి కూడా ఉంది, దాంట్లో అయితే ఫుల్ మిల్లీ బగ్స్ ఉన్నాయండి. ఇది మీకు గుర్తుందా? నేను లాస్ట్ టైము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వేపాకులతో ఉడకబెట్టి నేను వేపాకులు లిక్విడ్ తెచ్చుకున్నాను. ఆరు నెలలు పైన అయిపోయింది నేను ఇది తీసుకొచ్చి. కానీ అసలు ఎందుకు ఉపయోగపడుతుందో చూద్దాంలే అని పక్కన పెట్టేశాను. కొంచెం కొంచెం యూజ్ చేస్తున్నాను కానీ నాకు అంతగా అనిపించలేదు. లాస్ట్ టైం నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే కొంచెం మిల్లీ బగ్స్ ఎక్కువగా ఉన్నాయి, దీన్ని కొట్టి చూద్దాం అసలు ఎలా ఉంటుందో అని చెప్పేసి నేను ట్రై చేశాను. స్ప్రేయర్ బాటిల్లో వేసి ఆ స్ప్రే చేశాను. స్ప్రే చేసినప్పటికి మొత్తం మిల్లీ బగ్స్ అన్నీ పోయినాయి. దీనికే కాదు, అసలు ఇంకొకటి కూడా ఉంది నా దగ్గర, చెట్టు చిక్కుడు చూపిస్తాను. లాస్ట్ వీడియోలో చేసి చూసిన వాళ్ళకి, నా వీడియోస్ చూసిన వాళ్ళకి తెలుస్తుంది. ఇదిగో ఈ కాండం పైనుంచి కింద వరకు మిల్లీ బగ్సే అండి. ఆ మిల్లీ బగ్స్కి అయితే టూ డేస్ టూ డేసే నేను టూ టైమ్స్ కొట్టాను, మొత్తం మిల్లీ బగ్స్ అన్నీ పోయినాయి. చాలా బాగా ఉపయోగపడింది. అలానే ఆకుముడత, పచ్చిమిరపకాయ మొక్కలకి ఆకుముడతకు కూడా బాగా ఉపయోగపడింది. అసలు చూడండి ఎంత బాగుందంటే చాలా బాగా ఉపయోగపడింది. నేను ఎందుకు ఇంత పర్టికులర్ చెప్తున్నానంటే, మనకి విలేజెస్ సైడ్ మామిడి చె సారీ మ్యా వేప చెట్లు ఉంటాయి కదా, వేప చెట్లు ఉన్న వాళ్ళైతే ఈ రకంగా ఉపయోగపడ ఉపయోగించే ఉపయోగపడుతుంది చూస్తారని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే నీమ్ కేకు అనేది నేను అసలు నీమ్ ఆయిల్ అనేది నేను అసలు కొనలేదు. నీమ్ కేక్ కొని మట్టిలో సాయిల్లో కలుపుకునేదాన్ని, కానీ నీమ్ ఆయిల్ మాత్రం అస్సలు కొనుక్కోలేదు. వేపాకులు ఇదైతే లిక్విడ్ నాకు చాలా బాగా ఉపయోగపడింది. బిఫోర్ లాస్ట్ వీడియోలో నా దాంట్లో ఉంటుంది ఏ రకంగా తయారు చేసుకున్నాను అనేది, వీలైతే చూడండి. చూడండి రే ఇది వైన్ ప్లాంట్ చాలా బాగా ఫ్లవర్స్ వచ్చినాయి. చాలా అంటే చాలా బాగుంది నా గార్డెన్. చూడండి మీకు పూతలు వచ్చినాయి. జామ మొక్క కూడా చూపిస్తాను చూడండి. జామ చెట్టు అయితే ఎంత బాగుందంటే చూడండి, ఎంత చిన్న చెట్టు అయినా చెట్టు నిండా మంచి కాయలు వచ్చినాయి. అసలు నేను అసలు అప్పుడే వీడియో తీయకూడదు, ఇంకా పెద్ద అవ్వాలి అని చెప్పేసి అనుకున్నాను. కానీ ఎందుకో మీకు చూపించాలనిపించి తీసాను. లాస్ట్ టైము ఒక టెన్ డేస్ బ్యాక్ కంపోస్ట్ వేసాను నేను. కంపోస్ట్ వేసిన తర్వాత ఇంకా పూత రావడం అయితే స్టార్ట్ అయ్యింది. కాయలు అయితే చక్కగా నిలబడినాయి, కొన్ని అయితే రాలిపోయాయి అసలును. చూడండి నిమ్మ మొక్క అండి, ఇదైతే చనిపోవడమే చనిపోయింది అసలు, మొత్తానికి చనిపోయింది, అసలు ఎండిపోయింది. తీసి పడేద్దాం అనుకున్నాను, అలాంటిది చిగుర్లు వచ్చినాయి. చిగుర్లు వచ్చిన తర్వాత చెట్టు నిండా అయితే పూత అయితే స్టార్ట్ అయ్యింది. అలాగే కాకరకాయలు, నేను ఇది పెద్దది అనుకున్నానండి, పెద్ద అవుతాయి అనుకున్నాను. ఇదేమో ఎల్లో కలర్ వచ్చేస్తుంది అప్పుడే. ఆ కాకరకాయ అయితే ఈ టైప్లో ఉండదు, నార్మల్ కాకరకాయే. మరి ఎందుకు చేత ఇంకా పెద్దది అవ్వకుండానే పండిపోతుంది. సో చూద్దాం అసలు ఎలా వస్తాయో. ఇది ఫస్ట్ కాయ కాబట్టి ఇంకా చెట్టునే ఉంచేస్తున్నాను కొయ్యకుండగాను, పండిపోతున్నట్టుంది. చూడండి ఇదొకటి, ఇదొక ఇంకొక చెట్టు, దీని నిండా కూడా మంచి మంచి కాయలు వచ్చినాయండి. ఇంకా ఎంత పెద్దవి అవుతాయో అసలు నాకు తెలియదు. కొన్నప్పుడే అసలు పెద్ద కాకరకాయ చిన్న కాకరకాయ అని నేను అడగలేదు, అడగకుండానే తీసుకొచ్చేసాను. పండిపోతున్నాయి అసలు. పూత అయితే మంచి బాగా వచ్చింది. నేను ఎందుకు చెప్తున్నానంటే కంపోస్టు వేసి కంపల్సరీ కంపోస్ట్ అనేది వెయ్యాలనేది నాకైతే బాగా అర్థమైంది. మనం ఎన్ని చేసినా కానీ కంపోస్ట్ వేస్తే బాగుంటుంది. అలానే దానిమ్మకాయలు చాలా పూత వచ్చింది, పూత రాలిపోయింది. కంపోస్ట్ వేసిన తర్వాతే కాయ గట్టిగా నిలబడింది అనమాట. చూడండి కాయలు కూడా బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, నాకు చోటు లేక కింద బరకం వేసి ఈ మొక్కలైతే పెట్టేసుకున్నాను. చోటు లేక కాదు, స్టాండ్లు లేక ఇలా పెట్టుకున్నానండి. ప్రస్తుతానికి ఇలా సర్దుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అలాగే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.